శ్రీ మద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి వీరప్పయాచార్యుడు అని కూడా అంటారు. ఈయన ఒక మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధికుడు. కాళికాంబ సప్తశతి, వీర కాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురువు. ఈయన వైఎస్ఆర్ జిల్లాలోని కందిమాలయ పల్లెలో చాలా కాలం నివసించి కాలజ్ఞానం రచించి పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి అయ్యారు. శ్రీ మద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి వలన ప్రసిద్ధి పొందుట చేత కందిమాలయపల్లె తర్వాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది వీర బ్రహ్మేంద్ర స్వామివారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి. ఈయన చాలామందికి జ్ఞానబోధ చేశాడు. ఒకసారి హైదరాబాద్ నవాబు ఆయనను పిలిపించాడు. ఆయనకు ఎలా జ్ఞానబోధ చేశాడో ఇప్పుడు చూద్దాం. గోల్కొండ నవాబు బ్రహ్మంగారి గురించి తెలుసుకుని అతను కొరకు కబురు పంపగా బ్రహ్మంగారు నవాబు వద్దకు వెళ్ళాడు. ముందుగా నవాబు అతనితో, మీరు జ్ఞాని అయినా దైవాంశ సంభూతుడుగా నమ్మలేనని, ఏదైనా మహిమ చెబితే విశ్వసించగలను అని పలికాడు. బ్రహ్మంగారు వెంటనే ఒక గిన్నెలో నీళ్లు తెప్పించమని కోరాడు. సేవకుడు తీసుకువచ్చిన నీటితో దీపం వెలిగించాడు. అది చూసిన నవాబు విశ్వాసం కుదిరిందని జ్ఞానబోధ చేయమని కోరాడు. నవాబు కోరికపై బ్రహ్మంగారు జ్ఞానబోధ చేశాడు. ఇలా ఇతను చాలామందికి జ్ఞానబోధ చేశాడు. ఇలా జ్ఞానబోధ చేసిన వారిలో హైదరాబాదు నవాబే కాకుండా బనగానపల్లె నవాబుకు జ్ఞానబోధ చేశాడు. అలాగే అతని ప్రియ శిష్యుడైన సిద్ధయ్యకు కూడా జ్ఞానబోధ చేశాడు. మరియు కక్కయ్యకు కూడా జ్ఞానబోధ చేశాడు. ఇలా శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి చాలామందికి జ్ఞానబోధ చేశారు.